TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉంది. గత వారం కంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కొన్ని లేనిపోని సమస్యలు అనేటటువంటివి మీకు వస్తాయి. మీకు పా మీ ఈ యొక్క షష్టమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీ పాత ప్రేమికులు కానీ పాత శత్రువులు కానీ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా, మరి అలాంటి వాళ్ళంతా కూడా మీ ఇళ్ళకి డైరెక్ట్ వచ్చేయడానికి అవకాశాలను మీరు కట్ చేసుకున్నప్పటికీ కూడా ఈ లోపల మీకు పెళ్ళి అయిపోతుంది. కాబట్టి ఈ పెళ్ళి అయిపోయినప్పటికీ కూడా పాత లవర్లు రావడం వల్ల కొంచెం గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ధనుసు రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. నేను పెళ్లి చేసుకోను అని భీష్మించి కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లి చూపులు, బలవంతాన పెళ్లి చూపులు జరగడం, బలవంతాన పెళ్లి పెద్దలు కానీ ఆ పెళ్లి కూతురు మాయలో పడిపోయి మీరు తాళి కట్టేయడం అనేటటువంటిది గ్యారంటీగా ధనుసు రాశి వారికి జరిగిపోతుంది. కాబట్టి ఈ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. ఆదాయాలు బాగా పెరుగుతాయి, శాలరీస్ మంచిగా వస్తాయి. ఖర్చులు కూడా మరి వివాహాలు అనగానే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్కి సహాయాలు చేయడాలు, మరి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు దూసుకొని. చిత్రరంగ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొత్త కొత్త అవకాశాల కోసం మీరు ప్రయత్నించడం అనేటటువంటిది జరుగుతుంది. గురుబలం వల్ల అనుకున్నవన్నీ కూడా మీరు సాధించాలి అనేటటువంటి కసితో మీరు ముందుకు దూసుకొని వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మ్యూజిక్ డైరెక్టర్లు, ప్రొడక్షన్ వీళ్ళందరూ కూడా మంచిగా ఈ వారంలో సాధించుతారు. పెద్దల యొక్క ఈ యొక్క దర్శనాలు ఈ వారంలో మీకు కలగడం అనేటటువంటి చాలా అద్భుతమైనటువంటి విషయం. అలాగే టెక్నీషియన్స్ బాగా మంచిగా వృద్ధిలోకి రావడం ఇవన్నీ జరుగుతాయి. విద్యార్థులు కాస్త ఇంకా ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువ తల్లిదండ్రులు మిమ్మల్ని గారాబం పెట్టడం వల్ల మీరు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వాహనాలు లేనటువంటి వాళ్ళు వాహనాలు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి ధనుసు రాశి వారంతా కూడా తమను ఎవరు ఎవరు ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో ఆయా వృత్తుల్లో మీరంతా కూడా చక్కగా ఈ యొక్క వస్తువులను కొనుక్కొని మంచిగా ఎస్టాబ్లిష్ ఎంతో కొద్ద ఎంతో కొంత అయినా సరే ఎస్టాబ్లిష్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా ఈ ధనుస్సు రాశి వారు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటారు. అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి టెన్షన్లు మీరు పడుతూ ఉంటారు. మీ టెన్షన్లు మీకు కాకుండా, మీ భార్యా పిల్లల యొక్క టెన్షన్ కాకుండా పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు అందరి టెన్షన్స్ కూడా మీరు పడ్డం అనేటటువంటిది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. అయితే ఈ యొక్క జ్యోతిషంలో మరి ఏముందండి మనం తెలుసుకోవాలి అనేటటువంటి ఆసక్తి మీకు ఈ వారంలో మీకు కలగడం అనేటటువంటి జరుగుతాయి. దేవాలయాలకు వెళ్తే మనకు నిజంగా పనులు అవుతాయా, మరి అవ్వవా, మనం టెస్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచనతో కొంతమంది పరిశోధనాత్మకంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది గుడ్డిగా వీళ్ళు దేవాలయాలకు వెళ్ళడం అనేటటువంటివి చేస్తారు. మంచి మంచి డిస్కషన్స్ ఇవన్నీ కూడా ఈ ధనుసు రాశి వారు ఈ వారంలో మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కార్లు, కొత్త బళ్ళు ఇవన్నీ కూడా కొంటారు. బంగారం, భార్యకి బంగారాలు ఇవన్నీ కూడా కొనిపెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి అశాంతి అనేటటువంటిది ఉంటుంది. ముఖ్యంగా తండ్రి కొడుకుల మధ్య యుద్ధ భేరీలు మోగడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఏ విధమైనటువంటి డిస్కషన్స్ లేకుండా కుటుంబ సభ్యులు కానీ, మరి ఇతర బయట వాళ్ళతో కానీ, లైఫ్ పార్ట్నర్తో కానీ, బయట జీవిత భాగస్వామి కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా డిస్కషన్ చేయకుండా, గొడవలు జరగకుండా మీరు ఆపుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరికీ కూడా ఉంది. మరి అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు చక్కగా అనుకున్నది అనుకున్నట్టు సాధించేటటువంటి గొప్ప రాశివారు వీళ్ళు. మరి అలాంటి వాళ్ళకి మీకు పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు అవుతాయి. కాబట్టి అన్ని రకాలుగా కూడా విద్యార్థులు బ్రహ్మాండంగా చదివి వీళ్ళంతా కూడా ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇతర దేశాల నుంచి మీకు పిలుపు అనేటటువంటిది వస్తుంది. ఇతర దేశాల నుంచి చదువు కోసం మీరు రండి మా దగ్గరికి అని చెప్పి కొత్త కొత్త కోర్సుల్లో మీకు పిలుపు రావడం, అలాగే మీరు వెళ్ళడం, ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారంతా కూడా మరి బ్రహ్మాండంగా మీరు విద్యలో కానీ చేతి వృత్తుల్లో కానీ ముందుకు వెళ్తారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అర్ధాష్టమ రాహువు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. అలాగే లడ్డూలు చేసి, మినప లడ్డూలు చేసి చక్కగా అమ్మవారికి మీరు ఈ యొక్క పేదవాళ్ళందరికీ కూడా మీరు పంచాలి. ఈ విధంగా ఎవరైతే పంచుతారో అప్పుడు మాత్రమే మీ దోషాలు పోవడం జరుగుతాయి. పంచకుండా మీ దగ్గరే పెట్టుకుంటే కంపల్సరీ మళ్ళీ ఈ జన్మంతా కూడా కాకుండా నెక్స్ట్ జన్మకు కూడా మీరు ఉద్ధరింపబడరు అనమాట. కాబట్టి ఈ కోణంలో మీరు ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఎదగడానికి ప్రయత్నాలు మీరు ఈ వారంలో చేస్తారు.